బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాల ఆహ్వాన పత్రికలో karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఫోటో ముద్రించకపోవడం వివాదాస్పదమైంది. నగరంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో ఆహ్వాన పత్రిక విడుదల కార్యక్రమం రసాభాసగా మారింది. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ముద్రించిందని సంఘ నాయకులు తెలుపగా ఎలా మర్చిపోతారని దళిత సంఘాల నాయకులు నిలదీశారు. ఇది అఫీషియల్ ఆహ్వాన పత్రిక కాదంటూ దాటవేసే ప్రయత్నం చేశారు. కేవలం సంఘాలు ముద్రించిన కార్డు మాత్రమేనని చెప్పారు. వాల్ పోస్టర్లలో ఎమ్మెల్యే ముఖ చిత్రం ఉందని, ఆహ్వాన పత్రికలో మాత్రమే ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని ఆవేదన చెందారు. పొరపాటు జరిగిందని క్షమించాలని జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవ కమిటీ సభాధ్యక్షుడు మేడి అంజయ్య కోరారు.
మేము వేరే మీరు చూడాలి. ఏంటిదన్నా ఇది? అరే నీ
ఈడ ఫోటో కాల్లో ఉందా లేదా చూడు. ఈడ ఫోటో కాల్ ఉందా లేదా చూసి మాట్లాడు. ఈడ ఫోటో కాల్ ఉందా లేదా చూడు.
ఏం పెడతారు మీరు అన్న? ఏం ఏం పెడతారు అన్న?
కమలాకర్ ఫోటో ఇంట్లో ఉందా లేదా చూడు.
అరే ఇదేంటిది?
ఇక్కడ ఎక్కడ ఉందో చూడు.
ఇదేంటిది అన్న?
ఈడ గంగుల కమలాకర్ ఫోటో ఉందా లేదా చూడు.
ఇది చూడు అన్న, ఇది చూడు. ఇల్లుందా గంగా కమలాకర్ ఫోటో? ఇల్లు చూడు, ఇల్లుందా చూడు.
ఇంట్లో గంగుల కమలాకర్ ఫోటో ఉందా లేదా చూడు, మాట్లాడు.
ఎట్లా అన్నా? ఏం మాట్లాడతావు?
అర్థమైందా?
కొట్టించారు కదా, అయిపోయింది అంతే.
అయిపోయాడు కాదక్క, చెప్పాలి.
ఇంత గంగుల కమలాకర్ ఫోటో
అయిపోయింది కదా.
ఎట్లా చెప్తారన్న మీరు?
బరాబర్ చెప్తున్నా. బోయినపల్లి చంద్రయ్యది మేడంజేది ఫోటో కాల్లో లేకపోతే ముక్కు భూమికి రాస్తాం.
ఎవరిది?
ఇంట్లో ఉందా లేదా కార్డులో చూడు, పోస్టర్లు ఉందా లేదా చూడు, పోస్టర్లు ఉందా లేదా చూడు.
అరే ఉన్నాయన్న, ఇప్పుడు మేము కదా అంటలేం. స్థానిక ఎమ్మెల్యే లేదా అంటున్నాం అన్న. మేము స్థానిక ఎమ్మెల్యే ఫోటో లేదా అంటున్నాం. మేము వేరే వాదన పెడతలేం ఈడ. మేము వేరే వాదన పెడతలేం, వేరే ఢిల్లీకి వస్తలేం.
అర్థమైందా?
మీ ఇష్టం అంటే దీనికి చైర్మన్ చైర్మన్ ఫోటో లేకుండా పెట్టమన్నా?
నీ ఇష్టం అంటే నీ ఇష్టం ఉన్నది పెట్టుకుంటావా? అవునా?
ఇగో దయచేసి వినండి, చైర్మన్ గారు సత్యమన్న, చైర్మన్ గారు సత్యమన్న మీకు పైసలు
ఏ వద్దన్నా, మీరు మీరు అట్లా మాట్లాడద్దు.
ఇప్పుడు ఆగు ఆగు చంద్రే, ఆగు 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 చంద్రే, ఆగే ఆగు చంద్రే, చంద్ర ఆగు, ఆగు ఆగు, మీరు ఆగు ఆగు, ఆగురమ్మ.
ఇచ్చి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టద్దని చెప్పిండా? నేను అందుకే చెప్పినా స్థానికంగా ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వేయకుండా చెప్పినా నేను. ఇదే లొల్లొస్తుందని చెప్పిన మా మేడంజకి.
మీరు ఏం చేసినా కమలాకరణ.
అధ్యక్షునిగా దయచేసి ఒక పొరపాటును క్షమించు.